ప్రతి మనిషికి కలలు సర్వసాధారణం. ఇందులో ధనిక, పేద, తక్కువ, ఎక్కువ అనే తేడా లేదు. అందరూ కలలు కంటూ ఉంటారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముందు వరకు నిద్రలో కలలు వస్తూ ఉంటాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. అసలు ఈ కలలు ఎందుకొస్తాయి? మనం నిద్రిస్తున్నప్పుడు వివిధ దశలు ఉంటాయి. వాటిలో ర్యాపిడ్ ఐ మూమెంట్ అనే దశ ఒకటి ఉంటుంది. ఈ దశలో కలలు ఎక్కువగా వస్తాయి. కలలు కనేటప్పుడు నిద్రలోనే మన కళ్ళు వేగంగా కదులుతూ ఉంటాయి. కొందరికి ఎడమ కుడివైపు కదిలితే మరికొందరికి పైకి కిందకి కదులుతాయి. కనుగుడ్లు ఎలా కదిలినా కలలు మాత్రం కామన్. ఇంకా చెప్పాలంటే ఓ వ్యక్తికి నిద్రలో కనుగుడ్లు కదులుతున్నాయంటే అతడు కలలు కంటున్నాడు అని అర్థం. కనుగుడ్లు కదపకుండా కూడా కొన్ని కలలు వస్తూ ఉంటాయి. అయితే వీటిని శాస్త్రవేత్తలు అధ్యయనం చేయలేకపోయారు. ఇలా వచ్చే కలలు వందకి వంద శాతం మరుసటి రోజు ఉదయం గుర్తుకురావు. ర్యాపిడ్ ఐ మూమెంట్ దశలో కనే కలల్లో పది శాతం మాత్రం పొద్దున్న గుర్తొస్తాయి. నిద్రలో మెదడులోని అనేక భాగాలు చురుగ్గా పనిచేస్తాయి. ముఖ్యంగా భావోద్వేగాలు, జ్ఞాపకాలు, సృజనాత్మకతకు సంబంధించిన భాగాలు చాలా యాక్టివ్ అవుతాయి. రోజంతా అనుభవించిన విషయాలు, భావోద్వేగాలు మెదడులో నిల్వ ఉంటాయి. నిద్ర సమయంలో ఈ జ్ఞాపకాలను మెదడు ఆర్గనైజ్ చేయటానికి ప్రయత్నిస్తుంది. ఫలితంగా పగటిపూట మన జ్ఞాపకాలు, ఎమోషన్స్ రాత్రిళ్ళు కలల రూపంలో వస్తూ ఉంటాయి. వీటిలో కొన్ని భయంకరంగా ఉంటే మరికొన్ని ఫ్యాంటసీలు కూడా ఉంటాయి. కొన్ని కలలు చాలా స్పష్టంగా ఉంటాయి. వాటిలో మనం చూసేవి, వినేవి, అనుభవించేవి వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. కలల్లో వచ్చే పాత్రలు, ముఖాలు, పరిస్థితులు, వాతావరణం, క్రియలు అన్నీ మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఉదయాన్నే గుర్తొస్తాయి. స్పష్టంగా వచ్చే కలల వల్ల నిద్రాభంగం కలుగుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. మరికొన్ని కలలు అస్పష్టంగా ఉంటాయి. వాటిలో ఏం జరుగుతుందో మనం గుర్తించలేం. వాటిని అర్థం చేసుకోవటం కూడా కష్టమే. ఇలాంటి కలల వల్ల కూడా ఒక్కోసారి నిద్రలో మెలకువ వస్తుంది. కాకపోతే ఆ కల వల్ల మనకి కలిగే భావోద్వేగం ఆధారంగా మెలకువ వస్తుందా రాదా అనే అంశం ఆధారపడి ఉంటుంది. కొన్ని కలలు భయంకరంగా ఉంటాయి. వాటిని పీడ కలలు అంటారు. ఈ కలలు మన మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. ఒత్తిడిలో ఉన్నప్పుడు, ప్రతికూల పరిస్థితుల మధ్య నిద్రలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. పొద్దున్న లేచిన తర్వాత వ్యక్తులకు ఎక్కువగా గుర్తుండేవి పీడకలలే. ఫ్యాంటసీ కలలు లేదా మనసుకి ఆనందం కలిగించే కలలు ఎక్కువగా మరుసటి రోజు ప్రొద్దునకి గుర్తుండవంటున్నారు సైంటిస్టులు.
మనకొచ్చే కలలే మన సైకాలజీని చెబుతాయంటారు. మనసులో ఉన్న భయాలు, ఆశలు, కోరికలు కలల ద్వారా వ్యక్తమవుతూ ఉంటాయి. ఉదాహరణకి ఓ వ్యక్తికి బాగా డబ్బు అవసరం ఉందనుకుందాం. ఎంత ప్రయత్నించినా అతడికి సమయానికి డబ్బు సమకూరలేదు అనుకుందాం. అలాంటి వ్యక్తికి ఆ రోజు రాత్రి నిద్రలో దానికి సంబంధించిన కలలే వస్తుంటాయి. ఖచ్చితంగా డబ్బు సమకూరుతుందని అతడు మైండ్లో ఫిక్స్ అయితే డబ్బు సర్దుబాటు అయినట్లే అతడికి కలలు వస్తూ ఉంటాయి. అంతేకాదు, కొన్ని సమస్యలకి నిద్రలోనే కలల రూపంలో పరిష్కార మార్గాలు కూడా దొరుకుతాయంటున్నారు సైకాలజిస్టులు. మరీ ముఖ్యంగా ఎటూ పాలుపోలేని స్థితిలో ఉన్నప్పుడు, ఎటువైపు మొగ్గాలో అర్థం కాక డైలమాలో ఉన్నప్పుడు కలల రూపంలో వాటికి పరిష్కార మార్గాలు దొరుకుతాయంటున్నారు. అయితే దీనిపై ప్రపంచవ్యాప్తంగా భిన్నాభిప్రాయాలున్నాయి. కొందరు కళాకారులు, శాస్త్రవేత్తలు తాము కలల నుంచి ప్రేరణ పొందామని చెప్పారు. కొత్త కొత్త ఆలోచనలు కలల ద్వారానే తమకు వచ్చినట్లు చెబుతుంటారు. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం కలలు రావటం అనేది మెదడులో జరిగే సహజ ప్రక్రియ. వాటికి ఎలాంటి ప్రత్యేక అర్థం ఉండదు. కలలు అడ్డంకులు కూడా ఉండవు. ఎటొచ్చి వ్యక్తి మానసిక స్థితిపై ఈ కలలు ఆధారపడి ఉంటాయి. నిజ జీవితంలో ఎంత పాజిటివ్గా ఉంటే నిద్రలో కలలు కూడా అంతే పాజిటివ్గా ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.